వ్యవసాయం తర్వాత అతిపెద్ద చేనేత రంగం అన్ని వర్గాలకు ఉపాధి కల్పిస్తోంది ఇలాంటి చేనేత రంగం కుదులైన తరుణంలో దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అన్ని వర్గాల చేనేతలపై ఉందని గిర్రాజు నాగేశ్ మాజీ మున్సిపల్ చైర్మన్ గడ్డం పార్దసారధి బీసీ మహిళా అధ్యక్షురాలు జయశ్రీ అన్నారు శనివారం సాయంత్రం బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాతికేయుల సమావేశంలో చేనేత నాయకులు మాట్లాడుతూ ధర్మవరం ప్రాంతాన్ని గత యాభై ఆరు సంవత్సరాలుగా ఉన్నత వర్గాల ఎమ్మెల్యేలుగా ఎంపికై పరిపాలన చేస్తున్నారని అన్నారు చాలా కాలం తర్వాత ఎన్టీఏ యాదవ్ బీసీ వర్గానికి చెందిన వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా చేయడం ఆనందంగా ఉందన్నారు సత్యకుమార్ యాదవ్ హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం బీసీల అందరిపై ఉందన్నారు త్వరలో అన్ని వర్గాల చేనేత నాయకులతో కలిసి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు చేనేత మహిళా నాయకురాలను ముఖ్యంగా మనము ఇంతవరకు ఇక్కడ ధర్మారంలో అతి ప్రముఖంగా సైకిల్ గుర్తుంది సైకిల్ గుర్తుని ఆదరించినారు ఇప్పుడు మన అదృష్టం కొద్ది మన ధర్మారం చరిత్ర యూటర్న్ తీసుకొని బీజేపీ అభ్యర్థి కమలం గుర్తుతో మన సత్యకుమార్ యాదవ్ గారు మన ధర్మారంలోకి ఎంటర్ అయినారు కాబట్టి ముఖ్యంగా కింది స్థాయి వరకు ఉన్న వృద్ధులైతేనేమి ఇంకా యువకులైతేనేమి మహిళలైతేనేమి తెలియదు అనే మాట లేకుండా అందరూ మనసులో రిజిస్టర్ చేసుకోవలసింది ఏమంటే కమలము గుర్తుకు మన సత్యకుమార్ యాదవ్ గారికి ఓటు వేసి గెలిపించవలను సత్యకుమార్ యాదవ్ గారి గుర్తు కమలం గుర్తు కమలం గుర్తు సత్యకుమార్ యాదవ్ గారిది బీజేపీ గుర్తు మర్చిపోకండి కమలం గుర్తుకు ఓటు వేయాల అట్లాగే మన ఎంపీ అభ్యర్థిది సైకిల్ గుర్తండి పీకే పార్థసారథి గారి సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు కూడా ఓటు వేసి మన ఎంపీ అభ్యర్థిని మనము పార్లమెంట్లోకి పంపించేదానికి మన కొంత సహాయ సహకారాలు అందిద్దాము మనము సత్యకుమార్ గారిని గెలిపించుకోవడంలో అనుమానమే లేదు హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకోబోతున్నాము ఇందుకు అనుమానం ఏం లేదని ఇంకొక్కసారి మీడియా సోదరులకు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈరోజు మేము ఇక్కడ అందరం అందరము చేనేత వర్గాలకు చెందిన ప్రతినిధులందరము ఇక్కడ సమావేశమయ్యి రేపు తొందరలో డేట్ మీకు ప్రకటిస్తాము మీడియా ద్వారా చేనేత అన్ని కులాల ఆత్మీయ సదస్సు పెట్టబోతున్నామని మేము చాలా సంతోషంగా మీడియా సోదరు తెలియజేస్తున్నాము కొన్ని రోజుల తర్వాత భారీగా ఒక చేనేత సదస్సును మేము కండక్ట్ చేసుకుంటున్నాము ముఖ్యంగా మా చేనేత సోదరులు అందరూ మన అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ గారి పట్ల అపరూపమైన స్పందనతో కదిలి వస్తున్నారు మీరు కూడా గమనించినే ఉంటారు నామినేషన్ తర్వాత ప్రజల్లో నామినేషన్ అప్పుడే ప్రజల్లో వచ్చిన మార్పు వాళ్ళ ఉత్సాహము సంతోషము ఒక ఉప్పినలాగా కొత్తగా వచ్చిన వరద నీరులాగా ఇంకా అందరూ కలిసినట్టుగా వచ్చినారు అందరిలో ఒక్కటే భావమే ఉంది ఇన్ని సంవత్సరాల తర్వాత యాభై ఆరు సంవత్సరాల తర్వాత ధర్మవరంకు చాలా గొప్ప దశ పట్టబోతా ఉంది ముఖ్యంగా యాభై ఆరు సంవత్సరాల తర్వాత ఒక బీసీ అభ్యర్థి వచ్చినారు ఆయన కంపల్సరీ గెలవబోతున్నారనే భావన అందరిలోనూ ఉంది మా చేనేత సోదరులు ముఖ్యంగా మా బీసీ సోదరులందరిలోనూ ఆ భావన చాలా బలంగా నాటుకుపోయింది ఆ ఒక్క భావనతోనే అందరూ కలిసికట్టుగా ఓట్లేసి మన సత్యమూర్తి మన సత్యకుమారి గారిని కంపల్సరీ గెలిపిస్తారు అత్యధికంగా మెజారిటీతో గెలిపించబోతున్నారు దానికి సూచకంగా మేము సదస్సు పెట్టబోతున్నాము